అందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, పూర్వపు యాదగిరిగుట్ట అర్చకులు, ఇంకా అంతేకాదు రిటైర్డ్ ఆంధ్ర ఉపన్యాసకులు డాక్టర్ సందుగు కృష్ణమాచార్య గారు. గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. గురుగారు, అడగ్గానే మా స్టూడియోకి విచ్చేసినందుకు మనస్ఫూర్తి ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
జయము, అందరికీ శుభములు చేకూరుగాక.
గురుగారు, ఎంతో వేచి చూస్తున్న పండుగ అయితే వచ్చేసింది, అమ్మవారి నవరాత్రులు, ఇంకా దసరా పండుగ. అందరూ కూడా ఎంతో ఘనంగా జరుపుకునే పండుగ ఇది. అయితే ఈ నవరాత్రులు ఏ విధంగా జరుపుకుంటే మంచిది, దీని యొక్క విశిష్టత గురించి చెప్తారా?
ఈ మీరేమో నవరాత్రులు అన్నారు, మేము బ్రాహ్మణం ఏమంటాం? విజయదశమి. విజయదశమి 9 రోజులు కలిపి 10వ రోజు విజయదశమి. ఒకటి కాలాన్ని మనం చూస్తే 12 నెలలు, చైత్రము నుండి పాల్గొనం వరకు 12 నెలలు. 12 నెలలు కరెక్ట్గా సగానికి చేస్తే చైత్రం నుంచి ఆశ్వయుజం వరకు 6 నెలలు, మళ్ళీ 6 నెలలు మళ్ళీ ఇటు పాల్గొనం వరకు మనకు ఆశ్వయుజం నుండి సగానికి. అంటే ప్రకృతి ఏం చేసింది, దైవ నిర్ణయం, పెద్దలు 6 నెలలకు ఒకసారి ఈ ఉత్సవాలను చేయవయ్యా. అందుకు మొదటి చైత్రంలో చేసేది వసంత నవరాత్రులు, వసంత ఋతువు, రాముడితో కూడుకున్న 9 రోజులు, అది వసంత నవరాత్రులు. 9వ రోజు రామ కళ్యాణం, శ్రీరామ కళ్యాణం, అది వసంత నవరాత్రులు. ఇవి దుర్గా నవరాత్రులు, నవరాత్రులు దుర్గా నవరాత్రులు. ఇదే కాకుండా మధ్యలో ఇంకోటి వచ్చింది, మధ్యలో ఒకటి వచ్చింది వినాయక నవరాత్రులు.
అది ఖచ్చితంగా
వినాయక నవరాత్రులు ఒకటి వచ్చింది.
అవును.
కనుక రెండు ప్రాధాన్యత. వినాయకుడే ఎప్పటికీ ఆరాధన దైవం, విశ్వక్సేనుడు, ఆయన విశ్వక్సేనుడు రోజు ఆరాధించే దైవం ఇది. మళ్ళీ దుర్గ కూడా, దుర్గా అమ్మ రోజు ఆరాధింపబడేది. కనుక మన వాళ్ళు ఏం చేశారంటే కాలాన్ని చూచి ఒక్కొక్క నియమం ఏర్పరిచారు. ఇప్పుడు ఈ శరద్ ఋతువులో వచ్చే దుర్గా నవరాత్రులు కాబట్టి విజయము చేకూరాలంటే రాజులకు వర్ష ఋతువు పోయి శరద్ ఋతువు వస్తుంది. అంటే నీళ్ళన్నీ హాయిగా ఉంటాయి, పాడి పంటలతో కూడుకొని నీళ్లు పరుగులు లేకుండా అలుగులు పారుతూ సామాన్యంగా ఉంటాయి. ఇప్పుడు కదా ఏదో వర్షాలు వచ్చేసి ఒకేసారి ముంచేస్తున్నట్టు కాదు, ప్రకృతి సహజ సిద్ధం. కనుక 6 నెలలకు ఒకసారి ఒక ఉత్సవం పెట్టారు. ఇక దుర్గా నవరాత్రులు, శరత్ నవరాత్రులు, శరత్కాలంలో వచ్చేది కాబట్టి శరన్నవరాత్రులు. ఈ నవరాత్రులు ఒక దుర్గానే కాదు, అనేక రకాల్లో ఉంటుంది. కాబట్టి అక్కడనో పురుషుడికి ప్రాధాన్యత, మొదటి నవరాత్రులు పురుషుడికి శరత్ నవరాత్రులు. ఇక్కడ స్త్రీ ప్రాధాన్యత, స్త్రీకి ప్రాధాన్యత. దీనికి ఒక్కసారి మనకు శాస్త్రం దొరకదు, కానీ ఊహించి చూస్తే కృష్ణుడు మొన్న కృష్ణాష్టమి, కృష్ణుడు ఏం చేస్తాడు? 8వ గర్భం నిన్ను చంపుతుంది అని కంసుడికి ఆ అశరీరవాణి చెప్పింది. కనుక 7వ గర్భమైనటువంటి ఆదిశేషుణ్ణి మా రోహిణి గర్భంలోకి తీసుకుపోమని మాయకు చెప్తుంది. మాయకు భగవంతుడు చెప్తాడు, ఓ మాయా, నీవు ఈ గర్భాన్ని ఇక్కడి నుంచి మార్చి అక్కడికి తీసుకు ప్రవేశపెట్టు అంటాడు. అప్పుడు నాకేమి ఇస్తావు? నేను చేస్తే ఏం చేస్తావు? నాకంటే నిన్నే ముందు పూజిస్తారు. అందుకే దీనికంటే ముందు బోనాల పండగ ఆషాఢం. ఆషాఢం బోనాలు, అమ్మవారి ఆరాధనలు. అదే ఇప్పుడు కూడా దుర్గా ఆరాధనలు. ఆ దుర్గా అంటామా, ఇంకా అంటామా, ఇంక ఏదన్నా స్త్రీ గుర్తుంచుకోండి, స్త్రీ ప్రాధాన్యత, పురుష ప్రాధాన్యత, స్త్రీ ఆరాధనలు. స్త్రీ అనగానే ఏదో దుర్గనే కాదు, అన్నిటికీ ఉంటుంది. ఇష్టదేవతలకు కూర్చో. ఇంకొకటి, ఒక దుర్గనే పూజించకూడదు. లోకంలో భార్యాభర్తలను కలపడమే మన భారతీయత. ఇద్దరిని కలిపి పూజించాలి, పార్వతీ పరమేశ్వరులు. కనుక దుర్గా అని అనకూడదు వాస్తవానికి, ఇద్దరిని కలిపి పూజించాలి. అది దాన్ని మళ్ళీ ప్రశ్న జవాబులు పెద్దవి మన దాంట్లో చాలా పెద్దవి, లోపలికి వెళ్లకుండా పైకి. దాని పేరేంటి? దుర్గా నవరాత్రులో వచ్చే విజయదశమికి దాని ఒక అక్షరం కొద్దిగా చూడండి నా మాటల్లో, విజయ ద శమీ, అక్షరాలు మారలే.
దసరా.
విజయ ద శమి, ఓ శమీ వృక్షమా మాకు విజయము ఇచ్చుదువుగాక.
ఓకే.
శమీ, ఓ శమీ వృక్షమా, విజయ ద మాకు విజయం ఇవ్వు అని ఎవరు కోరిండ్రు? రాముడు కోరుకున్నాడు రామాయణంలో, కృష్ణ అవతారంలో పాండవులు కోరుకున్నారు. ఇప్పుడు మనం కోరుకుంటున్నాం, మాకు విజయాన్ని ఇవ్వు. ఏ విజయం? సరస్వతి పూజ, మూలా నక్షత్రం సరస్వతి పూజ, సరస్వతి విజ్ఞానాన్ని మాకివ్వు. మేము పట్టుకున్నది బంగారమై అంతా వర్ధిల్లాలి, అలాంటి క్షేమకరం ఇవ్వు. అది ఇదేమో పైకి, లోపల వృక్ష ఆరాధన, ఒక దుర్గా ఆరాధనే కాదు. శమీ వృక్షం జమ్మి చెట్టు దగ్గరికి వెళుతున్నాం, జమ్మిని ఆరాధిస్తున్నాం.
అవును.
ఎందుకు ఆరాధిస్తున్నాం? వృక్షమే కదా. కాబట్టి వృక్షములను పెంచు, ఆక్సిజన్ పెరుగుతుంది. అది ఎవరు చెప్పరు, అది లోకంలో ఎవరు చెప్పడంలే.
అవును.
అదే ఆ 9 రోజులు 9 చెట్లు పెట్టు నాటు.
నవరాత్రులు కదా, నవరాత్రులు రోజు ఒక చెట్టు నాటవయ్యా అని చెప్పండి.
ఇంతవరకు అలా ఎవరు చెప్పారో నాకు తెలియదు గురుగారు.
ఎవ్వరు చెప్పలే. విన్నారా? ఆఖరుకు శమీ వృక్షాన్ని దగ్గరికి వెళ్ళి దండం పెట్టు అని. అక్కడ మళ్ళీ ఏమంటున్నారు ఇంకా, అదే సీమాంతం వెళ్ళాలి, ఊరును వదిలి వెళ్ళాలి. ఊరును ఒకరోజు వంటకు, వంట దానికి విశ్రాంతి, కార్తీక మాసంలో వనభోజనాలకు వంట పొయ్యి, ఇప్పుడేమో గ్యాస్ స్టవ్లు, పొయ్యికి విశ్రాంతి ఇచ్చినట్లు, అప్పుడు కార్తీక భోజనాలకు అడవికి వెళ్ళినట్లు, ఇక్కడ సీమాంతం వెళ్ళి ఊరిని వెళ్ళి బయటకు వెళ్ళి ఆ బయటలో వృక్షరాజాలకు దండం పెట్టి పాలపిట్ట పక్షులకు దండం పెట్టి రా. అంటే ఏంటి? ప్రకృతిని పూజిస్తున్నట్టేనా కదా?
అవును.
వృక్షాలను పూజిస్తున్నాం, పాలపిట్టను పక్షులను పూజిస్తున్నాము, గోవులను పూజిస్తున్నాం మనం, అంతే. ప్రకృతి ఆరాధన. ఇది రాజులకు ముఖ్యం. రాజులకు విజయ యాత్రకు, శత్రువులను జయించటానికి వాళ్ళు వెళ్ళటానికి రోడ్లు సమానంగా ఉంటాయి, నదులన్నీ నిండి ఉంటే సైన్యం ఉంటుంది కదా, తాగటానికి నీళ్లు ఉంటాయి, ఇది గుర్రాలకు వీటికన్నిటికి కూడా వసతి ఉంటుంది, నీటి వసతి ఇవన్నీ. ఆ దాని చేత ఈ రూపంలో మనకు ఆరాధన కని పెద్దలు గమనించారు, ఉంచారు. విజయదశమి చాలా శుభాకాంక్షలు. ఆ రోజు వ్యాపారాలు. తర్వాత మళ్ళీ మీరు అడిగిన ప్రశ్నకు ఇంకో 15 రోజులు దాటితే అమావాస్య, అమావాస్య నాడు దీపావళి పండగ, నరకాసుర వధ, దీపావళి పండగ. అందుకు విజయదశమి నాడు ఏం చేస్తాం మంత్రం? శమి శమయతే పాపం శమి శత్రు వినాశని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని. అర్జునుడికి ధనుస్సునిచ్చి విజయాన్ని చేకూర్చిన తల్లి, రాముడికి ప్రియాన్ని చెప్పిన తల్లి, నిన్ను నేను ఆరాధిస్తున్నాను. అంతేనా? ఇంకా మళ్ళీ పెద్దల దగ్గరికి వస్తే ఏమంటారు? దుర్గే స్మృత హరసి భీతిమశేష జంతోహో. అది అన్ని జంతువులకు భయాన్ని దూరం చేసే తల్లి ఓ మాతా అని. అది దుర్గ కావచ్చు, రంగనాయకి కావచ్చు, గోదా కావచ్చు, ఏ దేవత అయినా స్త్రీ ఆరాధన. రెండు గుర్తుంచుకోండి, పురుషుడు ప్రకృతి స్త్రీ, ప్రకృతి స్త్రీ, పురుషుడు అధికారి. లక్ష్మీ నారాయణుడు, పార్వతి పరమేశ్వరుడు, భార్య భర్త. కనుక అందుచేత ఇప్పుడు శ్రావణ మాసంలో కోడలు తెచ్చుకుంటుంది అత్త, ఈ ఆశ్వయుజ మాసంలో దీపావళిలో అల్లుడు దీపావళికి అత్తగారింటికి వెళ్తాడు. ఇవన్నీ ఆచారాలు అంతే. కాబట్టి పురుషుడు స్త్రీ చక్కనైనటువంటి మార్గదర్శకత్వానికి మన పూర్వీకులు ఏర్పరిచినటువంటి పర్వదినాలు.
మంచి ఇది. అందుచేత గొప్పది వైభవం.
గురుగారు, ఇది పూజా విధానం గురించి చెప్తారా గురుగారు? ఎందుకంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క అమ్మవారిని చాలా ప్రీతికరంగా అలంకరించుకొని పూజ చేసుకుంటూ ఉంటారు కదా. ఒకసారి మీరు పూజా విధానం గురించి, అలంకరణ గురించి చెప్తారా?
ఇప్పుడు చాలా మళ్ళీ రెండవ ప్రశ్న దీంట్లోనే విజయదశమిలో రెండవ ప్రశ్న పూజా విధానం. నవరాత్రులు. నవ శబ్దానికి 9 అని ఇక్కడ అర్థం.
9 అని అర్థం.
మా అర్థంలో క్రొత్త, నవనవోన్మేషము అంటే కొత్త కొత్త ఊహలతో ప్రపంచాన్ని సృష్టించుట, నూతనము, కొత్త బట్టలు, కొత్త ఇది అట్లా. అలాగే అమ్మవారిని నవవిధాలుగా ఆరాధించుట. ఒకరోజు బాలా త్రిపుర సుందరిగా, ఒకరోజు సరస్వతిగా, ఒకరోజు బాలగా, ఇలా 9 రోజులు 9 రకాల అమ్మలను చేసుకొని ఉంటాం. దానిలో మళ్ళీ నైవేద్యాలు అని అడుగుతారు.
అవును.
ఏమేమి దేవతలు ఒక్కొక్క రోజుకు ఒక్కొక్క. ఆఖరుకు దుర్గా, ఆఖరుకు దుర్గా. ఎట్లా దుర్గా? మహిషాసుర మర్దిని అని దానికి పేరు పెట్టారు. అంటే చెడుపై విజయము సాధించుట, చెడును దూరం చేసి విజయము సాధించుట.
అవును.
అందుకోసం దుర్గా అమ్మవారికి అయితే అమ్మవారు ఎలాంటిది? లలితా సహస్రనామం చెప్తుంది అమ్మవారికి నైవేద్యాలు. గుడాన్న ప్రీత మానస, బెల్లపు పొంగలి, బెల్లముతో చేసిన అన్నము ఆమెకి ఇష్టము ఒక దగ్గర ఉంది. మళ్ళీ ఇంకో దగ్గర దధ్యాన్న, పెరుగుతో కూడుకున్న అన్నము. కాబట్టి నైవేద్యం, నైవేద్యం అంటే ఏదో ఈ ప్రసాదాలు, నైవేద్యం అనే పదానికి అర్థం నివేదించుట. నైవేద్యం అనగానే చాలా ఆశ్చర్యం, మంచి ప్రశ్న వేశారు. ఏదో చేసి ఇన్ని రకాల నైవేద్యాలు చేసి ఇవన్నీ పెట్టుట అని నైవేద్యం అంటున్నారు. నివేదన అంటే మన మనస్సును ఆ దైవం పైకి ఏకాగ్రతకు ఉంచుట. కాబట్టి నువ్వు ఆ రోజు నాడుగా ఇది చేయక ఈ రోజు నాడు ఇది చేస్తే ఏమవుతుందో అని లేదు. ఒకటి నైవేద్యం దేవుడు తింటున్నాడా?
మనం నమ్ముతాం కదా ఇంకా.
నమ్ముతున్నాం అంటే ఏంటి? ఆయనకు చూపిస్తున్నాం,
అవును.
ఆయన ముందు ఆయనకు చూపిస్తున్నాం. చూపించి మనం ఏమనుకుంటున్నాం? ఆయన చూపు దాని మీద పడింది. అప్పటి వరకు తమిళంలో ఒక మంచి పదం ఉంది, తమిళ దేశంలో సాదము అంటే అన్నం. ఆయన చూపు పడింది, ప్రసాదము.
అంతే. <chuckles>
సాదము పోయింది, అన్నము అనేది పోయింది, ప్రసాదము. అదే అన్నాన్ని రోజు ప్రసాదంగా స్వీకరిస్తే నువ్వే దైవం. నమస్కారం చేసి తింటే అదే ప్రసాదం.
అంతే.
దాని మీద మళ్ళీ ప్రశ్నలో మళ్ళీ జవాబు చెప్తాం.
హ్మ్.
కనుక అమ్మవారిని 9 విధాలుగా అలంకరించాలి. అమ్మవారికే కాదు, మళ్ళీ గుర్తుంచుకోండి, మన ఏడుకొండల రాయుడికి 9 రోజులు 9 అలంకారాలు,
హ్మ్. ఆ! చెట్లకి. ఆహా!
బ్రహ్మోత్సవాలు.
అవునవును. ఇప్పుడొస్తున్నాయి.
తిరుమలలో బ్రహ్మోత్సవాలు 9 అలంకారాలు.
హ్మ్.
అంటే పురుషుడికి ఉందా ప్రాధాన్యం? ఉంది కదా.
ఉంది. ఉంది.
ఏడుకొండల రాయుడికి ఉంది, రాముడికి ఉంది, దుర్గకు ఉంది, అన్ని దేవతలకు ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అన్ని దేవతలు కాకుంటే ఎవరెవరు ఎవరెవరి ఇష్టానుసారం, ఎవరెవరి మతానుసారం, ఎవరెవరి శాస్త్రానుసారం వాళ్ళు హాయిగా చేసుకోవచ్చు. ఉత్సవము, ఉత్సవము ఉన్నతమైన యజ్ఞం చేసేది ఉత్సవం, ఉన్నతమైన యజ్ఞమే ఉత్సవం.
హుహు. హ్మ్. ఉత్సవం. హ్మ్. హ్మ్.
కనుక చాలా దేశానికి క్షేమం. ఒకటి.
హ్మ్.
రెండు, మంచి ప్రశ్న.
హ్మ్.
ఈ దుర్గను పూజించేటప్పుడు ఏం కోరాలి? అందరూ బాగుండాలని కోరాలి.
హుహు. మన గురించి కాకుండా ముందు అందరూ బావుండాలి అంటున్నారా? హ్మ్.
దేశము సుభిక్షంగా ఉండాలి, నెలకు 3 వానలు కురియాలి, ఇవి కోరాలి.
హ్మ్. హ్మ్.
కోరినప్పుడు అప్పుడు దేశం కోసం నేను ప్రాకులాడుతున్నాను. అప్పుడు మనం ఏం లేదు, ఒకటే మాట, ఈ దేశం నాకేమిచ్చింది అని కాదు, నేను ఈ దేశానికి ఏమి ఇస్తున్నాను, నీ వంతు కర్తవ్యం.
హ్మ్. హ్మ్.
కనుక ఈ నవరాత్రి 9 రోజులు 9 చెట్లు పాతేసేయి.
హ్మ్.
వృక్షో రక్షతి రక్షిత, చెట్టును మనం రక్షిస్తే ఆ చెట్టు మనం రక్షిస్తుంది.
అవును. ఖచ్చితంగా.
అప్పుడు ఈ ప్రకృతి అంతా సౌమ్యంగా ఉంటుంది, కలుషితం ఉండదు, ఈ తుమ్ములు ఎలర్జీలు ఇవన్నీ రావు.
హ్మ్. అవును.
కనుక మంచి ప్రశ్న. పాటిస్తే, పాటించకుండా విమర్శిస్తే విమర్శలకే గురు.
హ్మ్. హ్మ్. అవును.
ఆయనకేం తెలీదు, ఆ పంతులు ఏదో చెప్పాడు, అది చెప్పొచ్చా, దీని వెనక ఇన్ని రహస్యాలు ఉంటాయి.
హ్మ్.
ఒకదాని వెనక అనేక రహస్యాలు దాగి ఉంది శాస్త్రం.
హ్మ్. హ్మ్.
పురాణాలే మనకు 18 పురాణాలు, 18 పురాణాలున్నాయి.
హ్మ్. హ్మ్. అవును.
భాగవతం ఉంది కృష్ణలీలతో, దేవి భాగవతం ఉంది, అమ్మవారి ఉంది.
హ్మ్. హ్మ్.
కనుక అంత సారస్వతమే, అంత సాహిత్యం అని అక్కడెట్లా దండం పెడుతున్నాం. ఇక్కడ కూడా అన్ని దైవాలు ఒకటే. ఇంట్లో ఉండే తల్లి తండ్రి పెద్దలు అనే దైవాన్ని గుర్తించి పూజించుకుంటే అన్ని పూజలు సఫలమే.
గురువుగారు, నవరాత్రుల సమయంలో కొంతమంది తెలిసి తెలియక కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు కదా! మీరు గుర్తించిన కొన్ని తప్పులు చెప్తే ప్రేక్షకులు ఇది చూసి వాటిని అవాయిడ్ చేయడానికైనా ట్రై చేస్తారు.
తప్పు అనుకుంటే తప్పు,
<chuckles> హ్మ్.
తప్పు అనకుంటే ఏ తప్పు లేదు.
హ్మ్.
మనస్సు మీదనే భావన, మన చూపు మీదనే భావన.
హ్మ్. హ్మ్.
తప్పు అనుకుంటే తప్పు. ఉదాహరణకి ఏమనుకోవద్దు,
హ్మ్.
ఆడపిల్లల అందకత్తెలందరూ ఉన్నారు, ఎందరో ఉన్నారు.
హ్మ్.
వాళ్ళందరి దగ్గరికి నేను వెళుతున్నాను,
హ్మ్.
అందరు నన్ను చూస్తున్నారు, నేను ఎవరిని చూడలే.
హ్మ్.
ఆ తప్పేం లేదే, అందరు నాకు సోదరీమణులే.
లేదు. హ్మ్. హ్మ్.
మళ్ళీ ఇంట్లో భార్య ఉంది, ఇంట్లో భార్య ఉంది, ఆ చూపు ఇక్కడ లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటిదే శుకమహర్షి, అలాంటిది శుకమహర్షి.
హుహు.
శ్రీశుకుడు ఉన్నాడు, ఆయనకెక్కడా మనసు చెలించలేదు, యోగి కనుక.
హ్మ్. హ్మ్.
అలాగే ఇక్కడ కూడా ఇప్పుడు మీరు అడిగిన దానిలో కూడా గొప్పనైన నియమం, తప్పులు చేస్తే అన్నారు.
హ్మ్. సమయంలో తప్పులు. ఆ!
తప్పు చేసిండని తెలిస్తే కదా, తప్పు చేసిండని తెలిస్తే తప్పు, తెలియకుంటే
హ్మ్. అవును. అది ఎప్పటికి తెలీదింకా.
కనుక తన ఆత్మశుద్ధి, నేను తప్పు చేస్తున్నాను అనుకొని మళ్ళీ ఆ రాత్రికి, ఇవాళ ఉదయం రాత్రి పడుకునేటప్పుడు ఈరోజు నేనేమి చేశాను, ఎన్ని మంచి చేశాను, ఎన్ని చెడు చేశాను అనుకొని ఆ చెడు మళ్ళీ తెల్లవారి చెయ్యకుంటే తప్పే లేదు.
హ్మ్. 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 హ్మ్.
ఇంకెక్కడ
అంతే. దాని గురించి తెలుసుకొని నేను ఇంకోసారి.
దాన్ని తెలుసుకుంటే అప్పుడు రామరాజ్యం, గొళ్ళాలు అవసరం లేదు,
హ్మ్. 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 అవును.
గొళ్ళాలు అవసరం లేదు. విన్నారా?
అవును.
దొంగతనాలు ఉండవు, పోలీసులకు విశ్రాంతి, రక్షక భటులకు విశ్రాంతి, ఎక్కడ వేసిన వస్తువు అక్కడనే ఉంటుందంతే.
హ్మ్. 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 కానీ ఇప్పుడలా లేదు.
మొన్న శుభవార్త, పాత బస్తీలో బంగారపు మూట దొరికింది, మళ్ళీ రక్షక భటులకు తెచ్చిచ్చారు, వాళ్ళు దాన్ని వాడలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి వాళ్ళే ఉంటే దేశం ఇంకేం కావాలి?
అవును.
పరుల వస్తువు నా కాంపౌండ్లో పడాలి అనుకుంటేనే తప్పు.
అవును.
కనుక ఏది అనేది లేదు.
హ్మ్.
ఇంకోటి మాంసమా అదా ఇదా ఇదా అని వీళ్ళు కల్పించుకున్నవి తప్ప ఇవి కావు.
హ్మ్.
మన భారతదేశం సాత్వికమైన ఆహారం, సాత్విక ఆహారానికి ప్రాధాన్యత అంటే సత్వగుణానికి ప్రాధాన్యత ఒకటి.
హ్మ్. హ్మ్.
మళ్ళీ తప్పు చేస్తున్నామా అనుకునేటప్పుడు, తప్పు చేస్తున్నామని అనుకున్నాము అన్నప్పుడు తన తప్పు తనకు తెలుసు, తన తప్పు తనకు తెలుసు.
హ్మ్. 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 హ్మ్.
ఉదాహరణకు పోతుంటాను, చిన్న రాయి తాకింది వేలుకు, అబ్బా అన్నాను.
హ్మ్. హ్మ్.
మళ్ళీ నెక్స్ట్ ఏం చేయాలి? జాగ్రత్తగా నడవాలి, జాగ్రత్తగా నడవాలి.
హ్మ్.
దృష్టిపూతం న్యసేత్పాదం. ఒరేయ్, వెనక శాస్త్రం చెప్పింది, ఒరేయ్ కంటితో జాగ్రత్తగా చూసి ముందు అడుగు వేయరా అంటే అహంకారంతో నువ్వు పోయావనుకో దెబ్బ తాకుతుంది అంతే.
హ్మ్. హ్మ్.
ఇక్కడ కూడా అంతే, తప్పు చేస్తే కనుక ఏ సమయంలో లేవాలో ఆ సమయంలో లేవాలి, ఏది తినాలో అదే తినాలి, ఏది ఉంచుకోవాలో అది ఉంచుకోవాలి అని కొందరికి మాంసప్రియులకు ఇప్పుడు వద్దా, ఎందుకంటే ఉంది కదా దసరా నాడు మేము ఇదే తింటాం కదా అనేవాళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళది వాళ్ళకు వదిలిపెడదాం.
హ్మ్.
అది రాజసం. మన పెద్దలు చెప్పింది ఏంటంటే సాత్విక గుణం బదులు రాజసం పెరిగేటువంటి ఆహారాలు వద్దు.
హ్మ్. హ్మ్.
నేను అదే పని చేస్తా, నీ ఇష్టం.
అంతే.
ఒకటి. రెండు, తప్పు అన్నప్పుడు ఒక దగ్గర చేస్తే తప్పు, ఇంకో దగ్గర చేస్తే తప్పు కాదు.
హ్మ్. అవును.
ఎట్లా? తన్నితే తప్పు, పాదం తాకితే తప్పు.
హ్మ్.
అదే తాత మీద మనమడి ఎగురుతూ ఉంటాడు, మీద
హ్మ్. అవును.
ఎక్కించుకున్న తర్వాత పైన ఎగురుతూ ఉంటాడు. అప్పుడు ఈ తాతకు మనమడి పాదము తాకినట్ట తాకనట్ట?
దాన్ని తప్పు కిందకి అనుకోలేము.
తప్పు కింది ఏరు. ఎందుకు? ఇంకా అంతేకాకుండా తాతగారు ఏం చేస్తాడు?
హ్మ్.
మనమడి యొక్క కాళ్ళను ముద్దు పెట్టుకుంటాడు.
అవును. హ్మ్.
ముద్దు పెట్టుకోవడం కాదు, మళ్ళీ పక్క వాళ్ళతో ఏం చేస్తాడు? ఇవాళ నా మీద మా మనమడు ఎంత ఆడాడయ్యా అంటాడు.
హ్మ్.
భగవంతుడు కూడా అంతే, దేవుడు కూడా అంతే.
హ్మ్.
దేవుడికి మనం మనమలం.
హ్మ్.
ఆయన ఎవరు? జగత్ భర్త, జగత్ పిత, తండ్రి అంటే చాలు.
హ్మ్. హ్మ్.
ఎవరన్నారు ఇలా? మనకు ఒక ఉదాహరణ ఉంది, మనకు మంచి ఉదాహరణ ప్రహ్లాదుడు.
హ్మ్.
ప్రహ్లాదుడు పానీయంబులు త్రావుచున్ గుడుచుచున్ భాషించుచున్ పోతన్న ఇంత బాగా ఇచ్చాడు, వ్యాసుడు ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
నీళ్లు తాగినా ఏది చేసినా ఇదంతా భగవంతుడే అనుకున్నాడు.
హ్మ్.
కానీ దెబ్బలు కొట్టినప్పుడు అయ్యో అమ్మో అన్నట్టు ప్రహ్లాదుడు అనలేదు.
హ్మ్.
హిరణ్యకశిపుడు ఎన్ని శిక్షలు వేసినా అంతా సమస్త నారాయణ అనుకున్నాడంతే.
హ్మ్.
దోషంగా భావించలే ఎక్కడ. జడభరతుడని ఉన్నాడు, రాజు కొడుతున్నా చాలు, ఏం భావించలేదు. ఇట్లా మనకు పూర్వీకుల చరిత్రలు ఎన్నో ఉన్నాయి. చెడు అనుకుంటే చెడు, మంచి అనుకున్నప్పుడు మంచి, అంతా మంచి. కనుక ఆహార నియమాలు మనం కల్పించుకున్నవి అని నేను మంచి మాంసమే తింటా, నేను ఇట్లనే ఎగురుతా, ఏమవుతావు?
హ్మ్.
చెడిపోతావు, చెడిపోతావు.
హ్మ్.
చెడిపోయిన తర్వాత అప్పుడు అందరూ ఏమంటారు? ఈ జన్మ ఎందుకు, ఇదేనా నువ్వు చేసింది, ఇదేనా అని. 10 మంది మెచ్చుకునే పని చేస్తే అదే దైవం.
హ్మ్. అంతే.
సత్యనారాయణ వ్రతం అని చేస్తున్నాం, కూర్చున్నాం, వ్రతం దగ్గర కూర్చున్నాం, కొబ్బరికాయ కొట్టమంటే కొట్టాం, పంతులు చెప్పాడు, ముక్కలు చేసి ప్రసాదం చేయిస్తున్నాం.
హ్మ్.
అప్పుడు మంది ఎక్కువ వస్తున్నారు. మళ్ళీ ఇప్పుడు ఈయన సత్యనారాయణ స్వామి ముందట కూర్చొని ఏమంటున్నాడు పక్క వాళ్ళతోటి, ఒరేయ్ ముక్కలు చిన్న చిన్న గొయ్యరా, పెద్ద పెద్ద గొయ్యకరా అన్నాడు. ఈయన మనసు ముక్కల మీద ఉందా, దేవుని మీద ఉందా?
మనం చేసే పూజ పైన ఉండకుండా దానిపైన ఉంది.
మనస్సు ఏకాగ్రత ఉంటే అన్నీ చాలు.
హ్మ్. అంతే. హ్మ్.
అది
చాలా బాగా చెప్పారు గురుగారు. ఈసారి నవరాత్రికి ఒక మంచి విషయం ఏంటి అని అంటే, ప్రతిరోజు కూడా ఒక చెట్టును నాటి మన ప్రకృతిని కాపాడుకుంటూ మన పండుగలో మన సెలబ్రేషన్స్లో ఎంతో కొంత మన సైడ్ నుంచి మనం చేయగలిగే మంచి మనం చేస్తే అంతా బాగుంటుంది.
మన చక్కని మీడియా ద్వారా ప్రజలందరికీ అందిస్తున్నాం.
హ్మ్.
ప్రజలందరికీ మీడియా ద్వారా తెలిసో తెలియకనో మేము మాట్లాడాం. ఆ మాటల్లో తప్పుంటే అన్యథా అనుకోకండి. శాస్త్రాలు అవన్నీ పక్కకు పెట్టండి. 9 చెట్లను ఒక్కొక్క వ్యక్తి నాటాడో ఏ ప్రభుత్వం అవసరం లేదు, ఎవరో చెప్పాలని లేదు.
ఎంతో మంచి జరుగుతుంది.
విన్నారా? నేను చెట్టును తొలగించను, నరికివేయను, చెట్టును పెంచేస్తాను. వృక్షమే దైవం, ఆ దైవమే దేవతా వృక్షం అనుకుంటే సరిపోయాయి.
అంతే.
తుమ్మ చెట్లు పెట్టకండి. ఎదుటి వాళ్ళకి ఇబ్బంది కలిగించే సర్కారు తుమ్మానించండి, అటువంటి పెట్టకండి. పెట్టకుండా అందరూ అశోక చక్రవర్తుల్లాగా ఫలాలనిచ్చే చెట్లను పెంచేస్తే అటు పక్షులకు క్షేమం, ప్రజలకు క్షేమం, దేశానికి ఆక్సిజన్ చక్కటి ఇది.
అంతే.
నెలకు 3 వానలు కురుస్తాయి. ఎంతమంది ఉన్నామో అందరం మీ పిల్లలతో ముందు చెట్లను నాటించండి, మీరు నాటండి. అందరికీ మా మీడియా ద్వారా మరీ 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 కోరుతున్నాం, ఈ దసరా వృక్ష జయ రక్షగా ఉండేటువంటి ప్రపంచానికి వృక్ష జాతికి రక్షణ ఇచ్చేటువంటిది, రైతన్నలు బాగుండటానికి, ప్రకృతి పరవశించడానికి వృక్షో రక్షతి రక్షిత, ఆ వృక్షమే దైవంగా భావించి ఆరాధిద్దాం. శుభం. ఈ విజయదశమి అందరికీ విజయాలను చేకూరుచుగాక ఈ రూపంలో. ధన్యవాద్.
ధన్యవాదాలు గురుగారు.
అనేక కృతజ్ఞతలు.